కర్నూలు జిల్లాలో ఘోర దుర్ఘటన జరిగిందని తెలియచేయడానికి మేము చింతిస్తున్నాం. హైదరాబాదు నుంచి బెంగళూరు వెళ్తున్న కావేరీ ట్రావెల్స్ ప్రైవేట్ బస్సు ఒకటి కర్నూలు జిల్లాలో చిన్న టేకూరు అనే గ్రామం దగ్గర శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటలకి అగ్ని ప్రమాదానికి గురైందని తెలిసింది. ఈ దుర్ఘటనలో ఇరవై ఒక్క మంది వరకు సజీవ దహనమైనట్లు వార్తలు అందుతున్నాయి. చిన్న టేకూరు గ్రామం దగ్గర ఈ కావేరీ ట్రావెల్స్ బస్సు ఒక ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టిందని, ఢీకొట్టిన తర్వాత ఆ ద్విచక్ర వాహనం బస్సు అడుగున ఇరుక్కుపోయి మంటలు వచ్చాయని తెలిసింది. క్షణాల్లో మంటలు బస్సు అంతా వ్యాపించి దగ్ధమైపోయిందని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. అద్దాలు పగలగొట్టి బయటకు వచ్చిన వాళ్ళు కొంతమంది రాగలిగారు, రాలేకపోయిన వాళ్ళు సజీవ దహనం అయిపోయారు. పదిహేను మంది బయటకు వచ్చిన వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళినట్టుగా పోలీసులు చెప్తున్నారు. బస్సు డ్రైవర్ ఏమో పారిపోయినట్టు తెలిసింది. ఈ దుర్ఘటనపై మరిన్ని వివరాలు అందాల్సి ఉంది.